Telangana ఉద్యమంలో మాట్లాడుకున్నాం, దుబాయ్ బతుకులు, బొగ్గబాయి బతుకులు. ఈ దుబాయ్కి ఒక పాలసీ తీసుకొచ్చారు. ఆ పాలసీస్ వల్ల నిజంగా ప్రయోజనం జరిగిందా లేదా NRIలకి?
మంచి పాయింట్ మాట్లాడారు. దీని మీద కూడా నేను ఇష్యూ ఇది 2016లో ఇక్కడ హరిత ప్లాజాలో NRI పాలసీ మీటింగ్ అని పిలిచారు. నేను అమెరికా నుంచి వచ్చిన, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టారు. అడిగారు ఒపీనియన్స్ ఎట్లుంటుంది అది, that's the kind of meeting should happen. ఆ మీటింగ్ పెట్టుకున్నారు. స్టేక్ హోల్డర్స్ అంటారు, మేమంతా స్టేక్ హోల్డర్స్ అందరం వచ్చినాము, మీటింగ్ పెట్టినాం. అతి గతి లేదు, మళ్ళీ ఫాలో అప్ లేదు. తర్వాత ఇది మనకు ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క రాజ్యాంగ వ్యవస్థ ఉంటుంది. ఇక్కడ స్టేట్కి ఒక కొన్ని పవర్స్ ఉంటాయి, సెంట్రల్కి కొన్ని పవర్స్ ఉంటాయి. నాలెడ్జ్ కోసం ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను కదా, state list, centre list, concurrent list అంటే జాయినింగ్ లిస్ట్ ఉంటుంది. ఇమిగ్రేషను ఇది NRI పాలసీ అనేది మేజర్గా రోలు ఎక్స్టర్నల్ అఫైర్స్తో ఉంటుంది, not a state policy. State policy ఇన్పుట్లు ఇవ్వచ్చు, స్టేట్ పాలసీ గైడెన్స్ ఇవ్వచ్చు, కంటెంట్ అంటే అందరిని ఇన్వాల్వ్ చేసి ఇంకో ఇది మా తెలంగాణ రాష్ట్రం, మా తెలంగాణ NRIs, ఇంకో ఇన్ని దేశాలలో వాళ్ళ ప్రజెన్స్ ఉంది, వాళ్ళకు ఇటువంటి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు, ఇండియాకి ఈ రకమైన రిపాట్రియేట్ మనీ చేస్తున్నారు, ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయి, దీన్ని అడ్రస్ చేయడానికి మీ హెల్ప్ కావాలి, ఇగో మేము ఈ పాలసీ మీద పెట్టుకుంటున్నాం మా స్టేట్ పాలసీలో, మీరు ఫెడరల్ పాలసీలో కూడా దీన్ని ఇంక్లూడ్ చేయండి అని సబ్మిషన్ చేయాలి, దాన్ని ఫాలో అప్ చేయాలి. దానికి ఒక NRI మినిస్టర్ పెడితే అయిపోతుండే కదా. కేటీఆర్ 5-4 మినిస్టర్లు పెట్టుకొని అన్ని పనులు ఆయనే చేస్తే ఎవరు ఓనర్షిప్ ఉంటుంది? మా ఒక NRIకి ఇచ్చి ఉంటే దాన్ని ఎంబడే పడతాడు. ఉద్యమం కోసం ఎట్లా దాన్ని ఎంబడి పీక పట్టినట్టు పట్టినాము, దీన్ని కూడా దాన్ని ఎంబడి పడతాం కదా. ఫాలో అప్ ఏదైనా త్రూ ఫాలో అప్తోనే అచీవ్ అవుతాం.
అవునవును అన్నాను.
అంటే దాన్ని
అది ఇది ఎందుకు అడుగుతున్నా అంటే నేను స్వయంగా నా ఎక్స్పీరియన్స్, నేను ప్రభుత్వంలో కొన్ని రోజులు భాగస్వామ్యంలో ఉన్నాను కాబట్టి ఇంకా కూడా శవాలు చనిపోతే మళ్ళీ ఏ మంత్రినో లేకపోతే ఎమ్మెల్యేనో పట్టుకొని బతిలాడుకోవాల్సిన అవసరం ఇంకా ఉందా? అట్లా లేకుండా చనిపోయిన వాళ్ళని వెంటనే తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లు జరగవా?
జరగాలి, చేయాలనే ఆలోచన ఉండి అక్కడ ఉన్న వాళ్ళకి ఓనర్షిప్ ఇవ్వండి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా చాలామంది పనిచేస్తారు, మనం గుర్తించవచ్చు. పనిచేసే వాళ్ళని రికగ్నైజ్ చేయడం, అన్నం ఉడికిందని చెప్పడానికి అన్నం అంతా తినాల్సిన అవసరం లేదు కదా. ఒక వ్యక్తి తెలంగాణ కోసం పనిచేస్తాడా, ఆయన స్వలాభానికి పనిచేస్తాడా అనడానికి మనం గుర్తుపట్టవచ్చు కదా. ఒక 2 కన్వర్జేషన్ 3 కన్వర్జేషన్లు ఈజీగా చెప్పగలుగుతాం. సో అప్పుడు ఇప్పటికీ గల్ఫ్ అనేది ఒక ఆరని కుంపటి. ఎందుకంటే అది ఎప్పటికీ తెలంగాణ రాష్ట్రం టేక్ కేర్ చేయాలి, తప్పకుండా చేయాలి, అది వదిలేదు. మేము NRIలు, అమెరికా NRIలు మాకేం చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ గల్ఫ్ వాళ్ళందరికీ హెల్ప్ చేయాలి. అది పీరియడ్గా. నేను కరీంనగర్లో పుట్టిన వ్యక్తిగా మాట్లాడుతున్నా. కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మిగతా జిల్లాలకు కొంచెం తక్కువ ఉన్నారు. బట్ అందరికీ కూడా మనం ఎప్పుడైతే 30 ఏళ్ళలో 20 ఏళ్ళలో పనిచేసి డబ్బుని ఇక్కడికి పంపించి ఇక్కడి డెవలప్మెంట్కి ఉపయోగానికి హెల్ప్ చేస్తున్నారో, చనిపోతే మాత్రం తీసుకొచ్చే బాధ్యత మనదే, అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. దానికి డబ్బులు లేవని కాదు, అది చాలా డబ్బు ఉంది. ఒక కొన్ని వేల కోట్లు పెడుతున్నప్పుడు ఒక మనిషిని తీసుకొస్తే కనెక్ట్ అవుతారు.
వాళ్ళ ఫ్యామిలీ ఉన్న పిల్లలు ఆయన చూసుకోవాలనుకుంటారు కదా, చివరి చూపు అని అంటారు కదా. అటువంటి కనెక్షన్ మనం ఇవ్వడానికి ఏం ఇబ్బంది అవుతుంది? ఏం ఇబ్బంది కాదు. పాలసీని క్రియేట్ చేయండి, మాట్లాడండి. ఎక్స్టర్నల్ ఒకప్పటిలా కాదు కదా, ఇప్పుడంతా ఎలక్ట్రానిక్. ఇక్కడ అప్లికేషన్ పెడితే అక్కడ నిమిషంలో అక్కడ వాళ్ళ దగ్గర ముందట ఉంటుంది. ఒకప్పుడు మనం మెయిల్ చేయాలి, పోస్ట్ చేయాలి, వచ్చిందా రాలేదా, వాట్సాప్లో పెడితే అక్కడ నెక్స్ట్ సెకండ్ ఆడ చూస్తున్నాం కదా. సో మనకు అక్కడ నుంచి వాళ్ళ అంబాసిడర్స్ ఇక్కడికి వస్తారు, వాళ్ళతో కూర్చొని మాట్లాడేటప్పుడు మాది ఈ పాలసీ, మేము ఇంత మీకు వచ్చి ఇంత మేము 10 లక్షల మంది మీ దగ్గర పనిచేస్తున్నామంటే మీ ఎకానమీని మేము బిల్డ్ చేస్తున్నట్టే కదా.
ఎస్, ఇలాంటి ఇష్యూస్ మీద GTA పనిచేస్తుందా?
100%. దానికోసమే GTA పుట్టింది. ఇవాళ GTA పనిచేయబోయేది ఏంటంటే ప్రతి దేశంలో ఉన్న అడ్వాంటేజెస్, ఇష్యూస్, ఆపర్చునిటీస్, కన్సర్న్స్ ఇవన్నిటి మీద కూడా మేము వర్క్ చేయాలనుకుంటున్నాం. మనం ఒక సైడే కాదు, అందులో ఆ దేశం వల్లే పనిచేస్తారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను అమెరికాలో వాషింగ్టన్ డీసీలో వేదికగా నేను ఉన్నాను. I may not know Trinidad and టొబాగోలో ఉన్న సమస్యలు. ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ఉన్న మా ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో, మా టీం ఉంటుందో వాళ్ళు మాట్లాడతారు ఆ సమస్య మీద. అట్లే గల్ఫ్లో ఉన్న అన్ని కంట్రీస్లో, అది బహ్రెయిన్ కానివ్వండి, అది కువైట్ కానివ్వండి, అది ఖతార్ కానివ్వండి, అది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానివ్వండి, అది ఒమాన్ కానివ్వండి, యమాన్ కానివ్వండి, సౌదీ అరేబియా కానివ్వండి, ఇవన్నీ కంట్రీలో ఉన్న లీడర్షిప్పే మాట్లాడుతుంది, వాళ్ళ సమస్యలు చెప్తుంది, వాళ్ళ ఇష్యూస్ చెప్తుంది. ఈ రకంగా మేము మనం telangana ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడతాం, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగా ఇంటలెక్చువల్ థింక్ ట్యాంక్ కాబోతాం. ఇది గ్లోబల్ మనం పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా వైబ్రేషన్స్ క్రియేట్ అయినాయి. ఇన్ని కంట్రీస్ నుంచి వచ్చి మాట్లాడుతుంటే అన్న we want to participate it, we want to connect it, we want to help the Telangana సమాజం అంటున్నారు. వాళ్ళకి ఆల్రెడీ కంఫర్టే ఉంటుంది, అమెరికాలో కానీ ఏ దేశంలో కానీ తిండికి లేకుండా ఉంటారు, కష్టపడతారు కాబట్టి పని రెవెన్యూ వస్తుంది కాబట్టి దానిలో సేవింగ్ చేసుకొని ఫ్యామిలీకి ఫస్ట్ ఇస్తారు, మిగతా మిగిలింది ఏదో సేవ చేయాలని అనుకుంటారు. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళకి దానికంటే ఎక్కువ ఎన్ఆర్ఐస్ వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఆలోచన ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇస్తుంటారు, బట్ ఎన్ఆర్ఐస్గా కొద్దిగా మేము చేయాలి తపన ఉంటుంది కదా, దేశంకు దూరం ఉన్నాము, మా అమ్మ మా నాన్న మా దేశం అన్న ఊరు, మా ఊరు, పుట్టిన ఊరు గురించి, కన్న తల్లి గురించి ఎక్కువ ఆలోచించుకునే వ్యవస్థ ఉంటుంది.
అవును, ఊరు గురించి ఫస్ట్ ఆలోచిస్తారు.
అంటే కొందరు ఎన్ఆర్ఐస్కి ఇష్యూస్ ఉండొచ్చు, కానీ మెజారిటీ ఎన్ఆర్ఐస్కి అయితే ఏదో ఒక రకంగా ఇక్కడ భాగస్వామ్యం కావాలని కోరుకుంటారు కదా. సో అటువంటి దానిలో కూడా global telangana association మేము అందరిని వింటాం. ఇప్పుడు ఏం చెప్పబోతున్నాం, రేపు పొద్దున బోర్డు మీటింగ్ పెట్టినా ఏం చేసినా మీ అందరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు, ఎట్లా చేస్తే బాగుంటుందని వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తున్నాం, వాళ్ళే ఎగ్జిక్యూట్ చేసేటట్టు. సో ఓనర్షిప్ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాడు అకౌంటబిలిటీ ఫీల్ అవుతారు, ఎగ్జిక్యూషన్ చేయగలుగుతారు. లేదు మేమే చెప్పింది మీరు వినాలంటే మీరు చెప్పింది మేము వింటే 4 రోజుల్లో మర్చిపోతారు. సో అట్లా కాకుండా global telangana ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం.